ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ అందమైన పాల పాల కోడిదూడలు అయితే ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. ఎంత మహేష్?
1,30,000 చెప్పినా.
1,30,000. వేసలేవుగా పళ్ళు ఇంకా? పాల పాల కోడిదూడలు 1,30,000 చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరి?
1.10 వరకు.
1.10, 1,10,000 వరకు అడుగుతున్నారట. నువ్వే అడుగున్నావు మరి? నువ్వే అడుగున్నావు? నువ్వు ఏడుకున్నావు అంటే?
నేను 1.20 అయితే 25 అయితే ఇద్దాం.
1.25 అయితే ఇద్దాం అనుకుంటున్నావు. నెంబర్ చెప్పు. 8125407150. ఫ్రెండ్స్, ఎవరికైనా పాల పాల కోడిదూడలు కావాలంటే పెబ్బేర్ చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో
ఛానల్కి లైక్ చేయండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
కర్నూలు.
కర్నూలు టౌన్.